వందనాలండి. ఈరోజు May six, దేవుని వైపు తిరుగుడి అని యోవేలు ప్రవక్త ఇచ్చిన ఆదేశము, ఆహ్వానము మనం అంగీకరించి మనం కూడా దేవుని వైపు తిరిగి మన హృదయాలను చించుకొని ఆయన దగ్గరికి పోదాం. యోవేలు రెండు పదమూడులో మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన దగ్గర ఆయన తట్టు తిరుగుడి అంటున్నాడు. వస్త్రములు చింపుకోవడం అని ఆ కాలంలో, ఇజ్రాయెల్ కాలంలో కోపం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు వాళ్ళు దేవుని వైపు తిరిగి వస్త్రాలు చింపుకునేవాళ్ళు, అంటే ఏడుస్తున్నట్టు అనమాట. అది కేవలం వేషధారణ. ఒట్టిగా బట్టలు చింపుకోవడం సరిపోదు కదా, హృదయాన్ని చించుకోవాలి. విరిగి నలిగిన హృదయంతో దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు దేవుడు మనల్ని క్షమించి తన బిడ్డలుగా చేసుకుంటాడు. పశ్చాత్తాపంతో రోదిస్తూ దేవుని యొద్దకు రమ్మని ఇది యోవేలు ప్రవక్తిస్తున్న పిలుపు. యోవేలు ప్రవక్త ఇజ్రాయేలీలను, దేవుని ఇజ్రాయేలీలమైన మనల్ని మనస్ఫూర్తిగా దేవుని వైపు తిరగమని పిలుస్తూ ఉన్నాడు. బాహ్యమైన పరిశుద్ధతతో కాక విరిగి నలిగిన హృదయంతో రమ్మని అంటున్నాడు. రోదిస్తున్న సమయాల్లో వస్త్రాలు చింపుకొనడం అనేది ఆనాటి అలవాటు. ఉపవాసంతో విలపిస్తూ రోదిస్తూ తమ పాపాలు ఒప్పుకోమని ప్రజలను పిలుస్తూ ఉన్నాడు. కనికరము, ప్రేమ అనే తన లక్షణాలను మనకు చూపించాలని దేవుడు ఆశిస్తున్నాడు. పాపము సమాజం మొత్తంలో జరుగుతున్నప్పుడు ఇజ్రాయెల్ దేశంలో ఉన్న పరిస్థితి ఆ టైంలో ఇప్పుడు కూడా అలాగే ఉంది కదా. దేవుడు నాయకులను పిలిచి ప్రజలందరినీ కూడగట్టుకొని ఆయన క్షమాపణ, కనికరం కొరకు వేడుకోవాలి అని ఎలుగెత్తి ఏడవమని చెప్పాడు. ఈనాటి సంఘాల్లో, దేశాల్లో జరుగుతున్న అక్రమాలను బట్టి మనమందరం యోవేలు సలహా పాటించాలి. ప్రస్తుత విపత్తులు, రోజు రోజు మనం చూస్తున్న భయంకరమైన ప్రమాదాలు, వాతావరణ కలుషితము, వాతావరణ విపత్కార విపత్తులు ఇవన్నీ చూస్తూ ఉంటే ఎంత భయమేస్తుంది కదా. అయితే మనం ఎప్పుడైతే దేవుని సన్నిధికి వెళ్తామో అప్పుడు దేవుని వాగ్దానం మనం గుర్తుంచుకోవచ్చు. పక్కన పదివేల మంది పడినా దేవుని బిడ్డలకు క్షేమం ఉంటుంది. ఎందుకంటే ఆయన దగ్గర ఆశ్రయం పొందిన వాళ్ళు ధన్యులు. ఇంతకుముందు ఎన్నడూ లేనంతగా మన దేశానికి స్వస్థత కావాలి. అమాయకుల రక్తంతో మనుషులను, ప్రకృతిలోని వనరులను స్వప్రయోజనం కొరకు వినియోగించడం ద్వారా నేల నాశనమైపోయింది. రెండవ దినవృత్తాంతంలో ఏడు పద్నాలుగులోని వాగ్దానాన్ని ఎత్తిపట్టుకొని ఆయన పేరు పెట్టుకున్న మనం విజ్ఞాపనలు చేయాలి. నా పేరు పెట్టబడిన నా జనులు తము తాము తగ్గించుకొని దేవుని సన్నిధికి వస్తే తప్పనిసరిగా వింటానని చెప్పాడు. మరి ఆయన వైపు తిరిగితే మనకు సహాయము, రక్షణ వస్తాయి. ఆయన క్రూరంగా కక్ష సాధింపు చేయడు, కానీ ఆయన దయా కనికరం గలవాడు. త్వరగా కోపించడు కాబట్టి ధైర్యంగా వెళ్ళొచ్చు. ఈనాడు ఎన్నో కోట్ల ప్రజలు కంఠాలు ఎలుగెత్తి దేవునికి మొరపెడుతున్నాయి. మరి ఇటువంటి పరిస్థితులను బాగు చేయాలంటే దేవుడికి మాత్రమే సాధ్యం. లేఖనాల్లోని అనేక సందర్భాల్లో దేవుడు ఎండిపోయిన నేలను పునరుద్ధరింపచేసి తిరిగి పంటలు పండేట్టుగా చేస్తున్నాడు.
వారు పోగొట్టుకున్న దానికంటే మరీ ఎక్కువగా తిరిగి ఇస్తాడు. హృదయపూర్వకంగా విరిగి నలిగిన హృదయాలతో మనము దేవుని వైపు తిరిగితే ప్రతి వారికి ఈ వాగ్దానం వర్తిస్తుంది. మరి మనము మారు మనసు పొంది దేవుని వైపు తిరుగుదామా? ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, ప్రస్తుత విపత్కర పరిస్థితుల్లో మేమందరం కూడా మీ వైపు చూసేటట్టు, మీ వైపు తిరగకముందే మా హృదయాల్ని పరిశుద్ధపరచుకొని విరిగి నలిగిన హృదయాలతో మీ దగ్గరికి వచ్చేటట్టు ఏర్పాటు చేయమని, మా మనవులు ఆలకించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.